హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ సంక్రాంతి పండక్కి మేమైతే అరిసెలు వండేసుకున్నాము. ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పబోతున్నాను, తప్పకుండా చూసేయండి. ముందు రోజు నైటే మేము 2 కిలోల బియ్యాన్ని చక్కగా వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. పొద్దున 11 ఓ క్లాక్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తామనుకుంటే 10 ఓ క్లాకే ఇలా కాటన్ క్లాత్లో బియ్యాన్ని అన్నింటినీ వేసుకుని చిల్లులు గిన్నెలో పెట్టేసుకుని పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ తడి బియ్యాన్ని కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుంటూ పొడి కట్టుకోవాలి. చూసారా, బియ్యం పిండిని కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్న బియ్యం పిండిని ఇలా ఒత్తుకుంటూ ఉండాలండి. తడి అస్సలు ఆరిపోకూడదు. తడి ఆరిపోయిందంటే అస్సలు సరిగా రావు. ఇదొక మంచి టిప్. చూసారా, లాస్ట్లో బియ్యం పిండి కొద్దిగా మిలిగింది కదా, ఆ బియ్యం పిండిని మళ్ళీ మనం మిక్సీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలో 2 కిలోల బెల్లాన్ని చక్కగా దంచుకుని వేసుకుని 2 గ్లాసుల నీళ్ళని వేసుకుని బెల్లం కరిగే వరకు చూసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం కరిగే వరకే అంటున్నానండి, పాకం వచ్చే వరకు కాదు. ఎందుకు ఇలా అంటున్నానంటే ఈ వాటర్ని మనం ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. చూసారా ఎంత మట్టి వచ్చిందో కదా. ఇలాగే మనం అరిసెలు వండేసుకుంటే తినేటప్పుడు రాళ్ళు తగులుతూ మన వంట ప్లాఫ్ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక ప్లేట్లో వాటర్ని తీసుకుని కొద్ది కొద్దిగా పాకాన్ని యాడ్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ వాటరీగా కాకుండా ఇలా ముద్దగా రావాలి. ఇప్పుడు ఆ బెల్లం పాకాన్ని దించేసుకుని అందులో తగినంత ఇలాచీ పౌడర్, తగినంత నెయ్యిని యాడ్ చేసుకుని బియ్యం పిండిని కొద్ది కొద్దిగా ఒకరు యాడ్ చేస్తూ ఉంటే ఒకరు పిండిని కలుపుతూ ఉండలేమీ లేకుండా చూసుకోవాలి. మా ఇంట్లో నువ్వులంటే ఎక్కువ ఇష్టం కాబట్టి నేను నువ్వుల క్వాంటిటీ ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒక మంచి టిప్ అయితే షేర్ చేస్తున్నానండి. పిండి ఎంతకీ ముద్దకి రాకుండా లూజ్గానే ఉంటే మనం మురుకులకి ఆడించుకుంటాం కదా, ఆ పిండిని కొంచెం రెడీగా పెట్టుకోండి. ఆ పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ముద్దకు వచ్చేలా చూసుకోండి. రుచిపరంగా ఏమీ తేడా ఉండదు. ఇప్పుడు అరిసెల పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా అప్పల్లాగా చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవటమే. అరిసెలు వేగటానికి ఎక్కువ టైం పట్టదండి, తొందరగా వేగిపోతాయి. ఒకరు ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉంటే ఒకరు అరిసెల పీట దగ్గర కూర్చొని ఒత్తుతూ ఉండాలి. చూసారా, అరిసెల పీట అంటే ఇదే అండి. ఇలా ఒత్తితే ఆయిల్ మొత్తం కిందికి ప్లేట్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక చిల్లులు గిన్నెలో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇదే ప్రాసెస్లో ట్రై చేశారంటే అరిసెలు సక్సెస్ అవ్వాల్సిందే. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.